కేసీఆర్ ఈరోజు గొప్పలు చెప్పుకుంటున్నావు. గతంలో తెలంగాణ తల్లి ఈ విధంగా ఉండే, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ విధంగా చేసింది అని అంటున్నావు కదా. తెలంగాణ గురించి కొట్లాడిన కుటుంబాలకు వాళ్ళ మీరు అండగా ఉన్నారా? తెలంగాణకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళనే మీరు పక్కన పెట్టుకొని నాటకాలు చేస్తున్నారు. మీరు చనిపోయిన కుటుంబాలకు ఆదుకో, వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చినావా? వాళ్ళకి ఏం చేసినావు? ఏం చేయలే. మీరు మీరు వచ్చినారు కథం, మీకు ఓట్లు సీట్లు కావాలి అంతే. మీరు పని చేయరు, పీకరు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు, ఏం పిచ్చోళ్ళు ఏం కాదు తెలంగాణ ప్రజలు. వాళ్ళు గడ్డి తింటలే, అన్నం తింటున్నారు. మళ్ళా మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. ఇప్పుడు వచ్చే ఎన్నికలలో మీ రెండు పార్టీలకు గుణపాఠం చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. ప్రజలే మీకు బుద్ధి చెప్తారు.